క్రికెట్ స్టేడియం పక్కన ఉన్నటువంటి mss కాలనీ, నవులూరు గ్రామం, మంగళగిరి. వర్షం పడితే రోడ్ల పరిస్థితి ఎంత దారుణంగా ఉంటాయి అనేది ఇది ఉదాహరణగా తీసిన వీడియో అండి. ఇది కాలనీ నుంచి సెంటర్కి వెళ్ళే మెయిన్ దారి. ఇదే స్కూల్లో, ఇదే రూట్లో స్కూల్, గవర్నమెంట్ స్కూల్ ఉంది. ప్లస్ స్కూల్కి వెళ్ళే విద్యార్థులు, పనులకు వెళ్ళే వాళ్ళు అందరూ ఈ రూట్ నుంచే వెళ్ళాలి. ఇలా వర్షం పడినప్పుడల్లా నడక దారి కానీ, అది నడవాలన్నా కానీ, బండితో వెళ్ళాలన్నా కానీ నానా అగతాట్లు పడాల్సిన పరిస్థితి అయిపోతుంది. గత ప్రభుత్వంలో రోడ్లు అనేది వేయటం జరిగింది. కానీ పాత రోడ్డు గట్టిగా ఉండటం, పైన వేసిన మట్టి వాన పడేసరికి ఇదైపోయి ఇలా జారిపోయి బళ్ళు పడిపోవటం, కొంతమంది గాయాలు అవటం, స్కూల్ పిల్లలు నడుచుకుంటూ వెళ్ళాలన్నా కానీ ఇబ్బందులు అనేది జరుగుతూ ఉన్నాయి. చాలా దారుణంగా ఉంది పరిస్థితి. ఈ రోడ్డు మరమ్మతులు ఎప్పుడైతే జరుగుతాయో ఆ కాలనీ ఆనందం వ్యక్తం చేస్తుందని తెలియజేసుకుంటూ ఇట్లు mss కాలనీ.